ప్రస్తుతం మనం ఎస్కోట కాన్స్టిట్యున్సీ జామి మండలానికి వెళ్తున్నాము. అక్కడ ప్రచారం నిర్వహించబోతున్నారు బొత్స ఝాన్సీ గారు. సో ఝాన్సీ గారు, పార్లమెంట్లో గళం విప్పడానికి మీకు చాలా బెస్ట్ ఆపర్చునిటీ ఇది. ఎంపీ క్యాండిడేట్గా ఉన్నారు కాబట్టి మీరు గెలిచారు అంటే ఖచ్చితంగా విశాఖవాసుల మనోభావాలను అక్కడ వినిపించవచ్చు, వాళ్ళ స్వరాన్ని చాలా గట్టిగా వినిపించవచ్చు. విశాఖలో మరొకటి ఏంటంటే ఉన్న వనరులు the best అని చెప్పుకోవచ్చు. ఒక హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో అలానే విశాఖను కూడా ఇంకా అంతకంటే గొప్పగా ఇంకా డెవలప్ చేయొచ్చు. కానీ IT industries రాకపోవడం అనేది కొంచెం ఇంకా వెనకబాటుగానే కనిపిస్తుంది. ఎందుకని అంటారు?
అసలు ఒకటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడే IT hub కింద ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఈరోజు టెక్ మహీంద్ర ఏది ఉందో ఆ రోజు సత్యం కింద రావటం జరిగింది ఇక్కడ. దాని తర్వాత ఫర్దర్ దీంట్లో రావడానికి అయ్యేటప్పుడు ఈ గ్యాప్లోని మళ్ళీ ప్రభుత్వం అంతా తెలియంది కాదు. నెక్స్ట్ తెలుగుదేశం ప్రభుత్వం రావటం, ఆ టైంలో ఒక్కటి కూడా పరిశ్రమలు కానీ IT వాటి గురించి కానీ అసలు దాన్ని పట్టించుకోకపోవటం అనేది దురదృష్టకరం. ఇప్పుడిప్పుడు వాటికి కావాల్సిన మౌలిక వసతులను ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు టవర్ లాంటిది, ఈరోజు ఏవైతే IT tower లాంటిది 2200 కోట్లతోని ప్రత్యేకించి మధురవాడ ఏరియాలోని కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది ఏపీఐఐసిసి ద్వారా. దాని ద్వారా ఈరోజు నేరుగా వచ్చి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏర్పాటు చేసిన దాంట్లో ఈరోజు గ్లోబల్గా ఇన్వెస్టర్స్ వచ్చే IT సజ్జల కింద పెట్టుకోవడానికి బీచ్ IT సజ్జల కింద ఇవాళ రూపొందించి ప్రత్యేక కాన్సన్ట్రేషన్ మిషన్ విశాఖలో ప్రధానమైనది. దాని ద్వారా ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడే ఈ ఉన్న స్థానంలోనే ఉద్యోగాలు కల్పించడం అనేది ఈరోజు తీసుకొని చేయటం జరుగుతూ ఉంది.
మీరు ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగు పెట్టిన వెంటనే ఫస్ట్ ఏ టాపిక్ మీద పార్లమెంట్లో మీ వాయిస్ వినిపించనున్నారు?
ఏ ఏ టాపిక్ అనే కంటే ఏ టాపిక్ ఎమర్జెన్సీ అవుతుందో
ఆ టైంకి?
ఆ టైంకి అది కరెంట్ ఇష్యూ అవుతుందో దాని మీద మాట్లాడడం అనేది మన కర్తవ్యం.
ఓకే.
మనం ఏదో మైండ్లో పెట్టుకొని నేను వెళ్ళింది మాట్లాడతాననేది ఒక విషయం, కానీ ఆ టైంకి అది బర్నింగ్ ఇష్యూగా ఉంటే దాన్ని లేవనెత్తి దాన్ని ఎట్లాగా అధిగమించాలని చూసుకోవడం మన కర్తవ్యం.
అంటే
ఏదైనా విశాఖపట్నం డెవలప్మెంటే నా దాంట్లో ఏ అంశం వచ్చినా నేను మొట్టమొదటిగా దాన్ని తీసుకొని మాట్లాడడానికి నేను కృషి చేస్తాను.
రైట్. ఇదే విశాఖపట్నంలో రూరల్ ఉంది, అర్బన్ ఉంది, at the same time tribal కూడా ఉన్నారు. సో ట్రైబల్స్ పరంగా వాళ్ళ అప్లిఫ్టింగ్ కోసం ఎలాంటి ప్రణాళిక ఉంది మీ దగ్గర?
యాక్చువల్లీ నాకు విశాఖపట్నం ఎంపీగా గతంలో ఉండేది, నాకు ట్రైబల్ ఏరియా కూడా అనంతగిరి మండలం గట్టా ఉండేది బొబ్బిలిలో ఉండేటప్పుడు. ఆ రోజే వాటికి రహదారులు లేకపోవటం, ఇంకా కొండల మీద నుంచి మంచాల మీద నుంచి దింపుకొని రావటం, కరెంటు లేకపోవటం, స్కూల్స్ లేకపోవటం, ఇట్లాంటివి ఉండేవి. వాటి మీద కొండలపైన అంగన్వాడీ కేంద్రాలు లాంటివి కూడా లేకపోతే వాటిని ఏర్పాటు చేసి పంపించిన పౌష్టికాహారం అలాంటి వాటి కూడా మాల్ న్యూట్రిషన్తో ఇబ్బంది పడేది, పోడు భూముల వ్యవసాయానికి వారు ఇబ్బంది పడుతూ ఉండేవి. ఇట్లాంటివన్నీ వాటి మీద ప్రత్యేక దృష్టి సారించి దానికి కావాల్సిన సపోర్ట్ చేసి ఒక రాస్తా అంటూ క్రియేట్ చేసి వాళ్ళకి వారు దిగడానికి safe water, drinking water, safe drinking water అనేది తాగడానికి వాళ్ళకి ఏర్పాటు చేసి ఇవ్వటం, సోలార్ లాంటి వాటికి పెట్టి వారి కరెంటు ఏర్పాటు చేయటం, వాళ్ళకి ఫోన్ కనెక్టివిటీ కూడా ఉండేది కాదు. సో అలాంటి వాటి మీద ప్రత్యేక ఇప్పుడు శాటిలైట్ రావటం వల్ల కొంత మేరకు ఫోన్ కనెక్టివిటీ కూడా వాళ్ళకి అవసరమైన డిష్లు అలాంటివి కూడా పెట్టి చేయించడం, అలాంటి వాటన్నిటినీ జరిగేది. అందరికీ వీళ్ళు అన్ని విధాలుగా అన్నీ అందే విధంగా ఈరోజు ప్రత్యేక పనులు ప్రత్యేక శ్రద్ధ వారికి చూపించి ఈ ఉపాధి హామీ పనుల దగ్గర నుంచి ప్రతి పని కూడా వారు ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేయడం, మంచి ఆశ్రమ స్కూల్స్, ఏకలవ్య లాంటి స్కూల్స్, మోడల్ స్కూల్స్ వాళ్ళకి ఏర్పాటు చేయటం, టాలెంటెడ్ పర్సన్స్ ఇవాళ టాపర్స్ కూడా అందులోనే రావటం, ఇట్లాంటి ఇంగ్లీష్ మీడియం కూడా వాళ్ళకి అందుబాటులోనే ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల చాలా వరకు ఇవాళ మార్పులు తీసుకురావడం జరిగింది. అప్పటికిప్పటికీ చాలా చేంజెస్. సో అలాంటి వాటితోనే ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కడున్నా వాటి గురించి అప్పుడు మాట్లాడి చేసేవాళ్ళం, ఇప్పుడు కూడా వాటి గురించి మాట్లాడి చేస్తాం.
సో ఎర్రవానిపాలెం దగ్గరికి చేరుకున్న తర్వాత ఇక్కడ కొంతమంది ఆవిడ కార్ని ఆపి మరీ బొత్స ఝాన్సీతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్న దృశ్యాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. హారతి పట్టి వాళ్ళు వాళ్ళకున్న సమస్యలు, ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి నిధులు నెక్స్ట్ మీరు కనుక గెలిచిన తర్వాత ఆ నిధులు కేటాయించమని వారు కోరుతూ ఉన్నారు. సో ఝాన్సీ గారు, మీరు ఏ ఊర్లోనూ ఆగకుండా మాత్రం వెళ్ళలేరు, ఎందుకంటే అక్కడ ప్రజాభిమానం కనిపిస్తుంది, మీకు హారతులు పడుతున్నారు, మిమ్మల్ని చూసి ఒకసారి పలకరించి హారతి ఇచ్చి బొట్టు పెట్టి పంపించాలని ప్రతి ఆడపడుచు ఒక్కొక్క ఊరు నుండి ఇట్లా ఆపుకుంటూ వెళ్తున్నారు. సో ఈ అభిమానం కొన్ని ఇయర్స్ నుండి ఉంటేనే కానీ ఇంత అభిమానం అనేది రాదు.
జిల్లా పరిషత్ చైర్మన్తో ఈ జిల్లా అంతరికి కూడా ప్రతి ఊరు ప్రతి గ్రామం సొంత కుటుంబంలాగే అందరూ ప్రజలతో మమేకమై తిరిగిన దాన్ని. ప్రతి ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే ఆదరాభిమానంతో పాటు ఈ ప్రాంతంలో మళ్ళీ అవకాశం వచ్చింది. ప్రత్యేకించి ఇదంతా విశాఖపట్నం పార్లమెంట్లోని ఈ ఎస్కోట నియోజకవర్గం కూడా ఇప్పుడు కలిసి ఉంది. ప్రత్యక్షంగా మేము మీకు ఎంపీగా ఓటేయడానికి మాకు ఒక అవకాశం దొరికిందనే అటువంటి సంతోషంతో మేము ఖచ్చితంగా మీ పట్ల ఉంటామని అభిమానంతో ఇక్కడ అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ కూడా కలిసి మరి ఈరోజు అభిమాన స్వాగతం పలుకుతున్నారు.
అసలు ప్రత్యేకించి ఇది విజయనగరంలోని ఎస్కోట నియోజకవర్గం కూడా ఉండటం, విశాఖపట్నం ఎంపీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఉండడం, గతంలోనే జిల్లా పరిషత్ చైర్పర్సన్ చేస్తున్న దగ్గర నుంచి ఇక్కడంతా కుటుంబ సభ్యుల్లాగా ఈ ప్రాంతం అంతా కూడా కలిసిమెలిసి ఉండి వీరితో పాటు ప్రతి కష్టంలోనూ కూడా వారితో పాటు కలిసి పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం జిల్లా పరిషత్ చైర్పర్సన్ దగ్గర నుంచి మరి విజయనగరం బొబ్బిలి ఎంపీగా ఉండేటప్పుడు కూడా వీరితో అవినాభావ సంబంధం. మరి ఒక ప్రజలందరూ కూడా ఈవేళ జగనన్న పాలన చూస్తున్నారు. ప్రతి ఇంటికి కూడా ఈవేళ ప్రజల ముంగిటే ఈవేళ పాలన అన్నట్లుగా గ్రామ సచివాలయాల ద్వారా వీళ్ళు ప్రతి ఒక్కటి ప్రజలకు ఇవ్వటం, వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్కటి కూడా సంక్షేమ ఫలాలను ఇవ్వడంతో పాటు ప్రతి పంచాయతీలు కూడా సుమారు వారి వివిధ రూపంలో అట్లా హౌసింగ్ అవనియండి, సంక్షేమం అవనియండి, డెవలప్మెంట్ అవనియండి, ఒక్కొక్క పంచాయతీలో కూడా సుమారు 20 కోట్లు తక్కువ కాకుండా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరగటం.